Welcome to T B C News. Bhubharati అంటువ్యాధులు, వ్యవసాయం, ఇందిరమ్మ ఇళ్ల పురోగతిపై మంత్రి జూపల్లి సమీక్ష. వ్యవసాయ కార్యాచరణ, అంటువ్యాధులు, భూభారతి రెవెన్యూ చట్టం, ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస పథకాల అమలుపై మహబూబ్నగర్, నారాయణపేట జిల్లాల అధికారులతో మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలతో కలిసి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలతో పాటు రాజీవ్ యువ వికాస పథకాన్ని అమలు చేయనున్నట్లు మంత్రి దామోదర రాజనర్సింహ వెల్లడించారు. భూభారతికి సంబంధించి ఆర్ఓఆర్ చట్టం తీసుకువచ్చామని, ధరణిలో ఉన్న లోపాలను సవరిస్తూ భూ సమస్యలపైన చట్టాన్ని తీసుకువచ్చినట్లు ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. రాబోయే కాలంలో ప్రతి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తామని తెలిపారు. అదేవిధంగా సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
మహబూబ్నగర్ జిల్లా, నారాయణపేట జిల్లాకు సంబంధించి ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది. ఎరువులు, దానికి తోడు ఈ సీజనల్ డిజీజ్ జూన్ రెండవ తేదీ తెలంగాణ ఫార్మేషన్ డే, ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఇందిరమ్మ హౌసింగు, రాజీవ్ యువ యువ వికాసము, భూభారతి, ఈ అంశాలపైన ఒక సమీక్ష సమీక్షలో సహచర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, శ్రీహరి గారు, శ్రీనివాసరెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, మీ అందరం కూర్చొని ఈ రెండు జిల్లాలకు సంబంధించి సమీక్ష నిర్వహించాము. జూన్ సెకండ్న అఫీషియల్గా ప్రోగ్రాం నిర్వహించాలి. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు శాంక్షన్ పత్రాలు ఇవ్వాలి.
అదే రకంగా ఈ యువ వికాసం సంబంధించి తెలంగాణ యువతకు యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల వరకు ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకు అంచెలంచెలుగా మంజూరు పత్రాలు ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. భూభారతికి సంబంధించి ఓ చక్కని ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ధరణిలో ఉన్న లోపాలు ఏ రకంగా సామాన్యునికి నష్టం జరిగిందో ఈ భూ సమస్యల పైన ఒక చట్టాన్ని, చక్కని చట్టాన్ని తీసుకురావడము, రూల్స్ తీసుకురావడము. మొన్ననే రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక్కొక్క మండలాన్ని లో ఈ భూభారతి సదస్సు నిర్వహించడము. ఇప్పుడు గ్రామ గ్రామాన రాబోయే కాలంలో గ్రామ గ్రామాన ఈ రెవెన్యూ సదస్సుని నిర్వహించాలి. ఇది ఒక కార్యక్రమము, పెద్ద కార్యక్రమము. సో ఇందిరమ్మ హౌసింగే కానీ, భూభారతే కానీ, ఈ రాజీవ్ యువ వికాసమే కానీ ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టాలి. జూన్ సెకండ్ నుంచి మొదలు పెట్టాలనే ప్రభుత్వంకు ఒక ఆలోచన, నిర్ణయము. అదే రకంగా సీజనల్ డిజీజ్కి సంబంధించి ఒక రివ్యూ చేయడం తీసుకోవడం జరిగింది. ఇవంతా మేమందరం కూడా కూర్చొని సమీక్ష నిర్వహించాము. ఈ అఫీషియల్గా రేపు ఎల్లుండో ప్రకటన వస్తుంది. దానికి అనుగుణంగా మా కార్యక్రమం ఉంటుందనే విషయాన్ని మీ ద్వారా ప్రజలు తెలియజేస్తున్నాను.